మెడ్ప్లస్ విషయంలో తెలంగాణ డ్రగ్ కంట్రోల్ అధికారులు ఏమాత్రం స్పందించడం లేదు. ఫార్మసిస్టులు లేకుండానే మెడిసిన్స్ అమ్ముతూ బిగ్ టీవీ స్టింగ్ ఆపరేషన్లో అడ్డంగా దొరికిపోయింది మెడ్ప్లస్. ఈ వ్యవహారంపై డ్రగ్స్ కంట్రోల్ డైరెక్టర్ కమలాసన్ రెడ్డికి బిగ్ టీవీ నేరుగా సమాచారం ఇచ్చింది. అయినా మెడ్ప్లస్ ఫార్మసీల వైపు డ్రగ్ ఇన్స్పెక్టర్లు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఫార్మసిస్టులు లేకుండానే ఇంకా మెడిసిన్స్ అమ్ముతోంది మెడ్ప్లస్. దీంతో మెడ్ప్లస్తో అధికారులు లాలూచీ పడ్డారా? చిన్న చిన్న మెడికల్ షాపులపై దండెత్తడం మాత్రమే తెలుసా? కార్పొరేట్ సంస్థలు అరాచకాలు చేసినా పట్టించుకోరానే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అలాగే మా associate input editor Nagesh join అవుతున్నారు. దీనికి సంబంధించి నగేష్, నేరుగా కమలాసన్ రెడ్డికి సమాచారం ఇచ్చాం, మనం టెలికాస్ట్ చేసాం, దీని మీద డిబేట్ నడిపాం, అయినా కానీ ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. ఎట్లా చూడాలి దీన్ని? అసలు డ్రగ్ ఇన్స్పెక్టర్ల కొరత ఉందని చెప్పి మాజీ కార్యదర్శి చెప్పినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇలాంటి కార్పొరేట్ సెక్టర్లో ఉన్నటువంటి వాటిని వదిలేసి చిన్నవాటి మీద దండయాత్రలు చేస్తూ వాళ్ళని పట్టుకున్న వీళ్ళని పట్టుకున్న అని న్యూస్లో చూపిస్తూ ఉండేటటువంటి పరిస్థితుల్లో ఇంకా రెచ్చిపోయే అవకాశం ఉంది కదా వీళ్ళు యాక్షన్ తీసుకోకపోతే.
ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి డైరెక్ట్గానే చెప్పారు, ప్రజలకు హాని కలిగించే డ్రగ్స్ విషయంలో అధికారులు ఖచ్చితత్వాన్ని పాటించాలి, ఎవరిని ఉపేక్షించారని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. అదే క్రమంలో వీళ్ళు చాలా ఫార్మా కంపెనీలపైన, ఏదైతే మెడికల్ షాపులపైన విస్తృతంగా దాడులు నిర్వహించారు. కానీ ఇక్కడ వాళ్ళ ధోరణి పక్షపాత ధోరణి కనిపిస్తుంది. మరి మెడ్ప్లస్ విషయంలో బిగ్ టీవీ గత 3 నెలల కాలంగా విస్తృతంగా 30 నుంచి 50 షాపులకు బిగ్ టీవీ ప్రతినిధులు వెళ్ళి ఎప్పటికప్పుడు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసి ప్రతి షాప్లో కూడా ఫార్మసిస్ట్ ఉన్నారా లేరా, లేదంటే H1 drugs, అలాగే ఏదైతే ఆ నిషేధిత డ్రగ్స్లు ఉన్నాయో ఆ డ్రగ్స్ అన్నిటినీ కొనుక్కొచ్చిన పరిస్థితి. కానీ వాళ్ళ డొల్లతనం కూడా బయటపడింది. వాళ్ళు నియర్గానే డ్రగ్స్ అమ్ముతున్నారు, అందులో ఫార్మసిస్ట్ లేరు, అందులో ఎక్స్పర్ట్స్ లేరు. మరి డ్రగ్స్ ఎవరికి అమ్మాలి, ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎందుకు వినియోగదారులు వస్తున్నారన్న కనీస జ్ఞానం లేకుండా వాళ్ళు అమ్ముతున్న పరిస్థితి. ఇదే విషయాన్ని డైరెక్ట్గా మనం కమలాసన్ రెడ్డికి చెప్పాం. కానీ ఈ బేసిక్ మీద మేము రైడ్ చేయాలని చెప్పి ఈజీగా తప్పించుకున్నాడు. కానీ మరి డ్రగ్స్ కంట్రోల్ అధికారులు చిన్న చిన్న మెడికల్ షాపుల పైన ఏ బేసిక్ మీద, ఏ రూల్ మీద, ఏ పద్ధతి మీద రైడ్ చేస్తున్నారని చెప్పి కూడా ఏదైతే మెడికల్ అండ్ డ్రగ్స్ అసోసియేషన్ చిన్న షాపుల యజమానులు వాళ్ళ అసోసియేషన్ కూడా ప్రశ్నిస్తున్నది. తమ పొట్ట పోసుకోవడం కోసం ఫార్మసీ చదువుకొని ఆ ఫార్మసీ సర్టిఫికేట్ ద్వారా షాప్ పెట్టుకొని వినియోగదారులు ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ద్వారా మందులు అమ్ముతున్నా కూడా అవేం పట్టించుకోకుండా డైరెక్ట్గా డ్రగ్స్ కంట్రోల్ అధికారులు వచ్చి వాటిని షాపులను సీజ్ చేసి తమని డ్రగ్స్ కంట్రోల్ ఆఫీసుల చుట్టూ తిప్పించుకుంటున్నారు. షాపులు కూడా మళ్ళీ తొందరగా ఓపెన్ చేసుకునే పరిస్థితి లేదు, తమ కుటుంబాలు రోడ్డున పడ్డాయని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ విషయం డ్రగ్స్ కంట్రోల్ బాస్గా ఉన్న కమలాసన్ రెడ్డికి మరి అర్థం కావడం లేదా?
అట్లా కాదు నగేష్, ఇప్పుడు వాళ్ళు వెళ్ళి రైడ్ చేసి అక్కడేదో తప్పు జరుగుతుంటే పట్టుకోవడం వేరు.
మనం మెడ్ప్లస్ సంబంధించి
మనం వెళ్ళి వాళ్ళు చేయాల్సిన పని మనం చేసి విజిలెంట్గా, అంటే ఒక బాధ్యత గల మీడియా సంస్థగా మనం దానికి సంబంధించి రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని దాని డీటెయిల్స్ ఆయనకి ఇస్తే కూడా ఇంతవరకు యాక్షన్ కనీసం క్రాస్ చెక్ చేయాలి కదా. అక్కడ తప్పు జరుగుతుంది లేదు తర్వాత విషయం, అట్లీస్ట్ వెళ్ళి చూడాలి కదా అక్కడ.
ఖచ్చితంగా వాళ్లకు సంబంధించిన టీములని ఏదైనా మెడ్ప్లస్ స్టోర్లు హైదరాబాద్లో చాలా చోట్ల ఉన్నాయి. హైదరాబాద్ కాదు తెలంగాణ వ్యాప్తంగా మెడ్ప్లస్ స్టోర్లు విస్తృతంగా పెట్టారు. వాళ్ళు వ్యాపారం కూడా కోట్ల రూపాయలు చేస్తున్నారు. అక్కడికి పంపించి అతను వాళ్ళు చేసే ఆపరేషన్ ఏదైతే నిఘా రూపేణ డ్రగ్స్ కంట్రోల్ అధికారులు గతంలో చాలా చేశారు, మరి ఆ రకమైన ఆపరేషన్లు ఖచ్చితంగా నిర్వహించాల్సిన అవసరం కనిపిస్తుంది. కానీ మెడ్ప్లస్ దగ్గర మాకు ఎటువంటి లోటుపాట్లు కనిపించలేదు, వాళ్ళు బాగానే అమ్ముతున్నారని చెప్పి డైరెక్ట్గా కమలాసన్ రెడ్డి సర్టిఫైడ్ చేయడం అనేది పరాకాష్ట అని చెప్పచ్చు. మరి ప్రభుత్వము చెప్తున్న విధానం ఒకటి, డ్రగ్స్ కంట్రోల్ పాటిస్తున్న విధానం ఒకటి. ఈ యొక్క మెడ్ప్లస్ అనేది మనకు టార్గెట్ కాదు. ఎవరైనా సరే ప్రజలకు హాని కలిగించే విషయంలో బిగ్ టీవీ ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా టార్గెట్ చేస్తుంది. ప్రజల ప్రాణాలకు రక్షణ కావాలనేదే మన తాపత్రయం. ఈ క్రమంలోనే మెడ్ప్లస్కి సంబంధించి అనేక ఫిర్యాదులు బిగ్ టీవీకి అందిన తర్వాతనే స్టింగ్ ఆపరేషన్ అనేది గత 3 నెలల కాలంగా విస్తృతంగా కొనసాగించిన తర్వాతనే ఆ ఏదైతే స్టోరీలు ఉన్నాయో అవన్నీ డైరెక్ట్గానే ప్రతి చోట బిగ్ టీవీలు వెళ్ళిన క్వశ్చన్స్ కావచ్చు, ప్రశ్నలు కావచ్చు, ఏదైతే మెడ్ప్లస్లో ఉన్న వాళ్ళు, అందులో ఉన్న రిసెప్షనిస్టులు, డ్రగ్స్ అమ్ముతున్న మెడికల్ షాప్లో మందులు అమ్ముతున్న వాళ్ళు ఇచ్చే ఆన్సర్లను కూడా ప్రతి పదాన్ని కూడా క్షుణ్ణంగా టెలికాస్ట్ చేసింది. ఆ విషయాలను కూడా కమలాసన్ రెడ్డికి వీడియోల రూపంలో వాట్సాప్ ద్వారా తెలియజేశాం. కానీ కమలాసన్ రెడ్డి మాత్రం ఎక్కడా స్పందించలేదు. మరి మెడ్ప్లస్కు డ్రగ్ కంట్రోల్ అధికారులకు మరి ఏమైనా లావాదేవీలు ఉన్నాయా, లేదంటే మెడ్ప్లస్ సంబంధించిన CEO చైర్మన్గా ఉన్న మధుకర్ రెడ్డికి కమలాసన్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయని అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు.
అదే విషయం వాళ్ళు చెప్తున్నారు కదా నగేష్. ఇప్పుడు మన స్టింగ్ ఆపరేషన్లోనే వాళ్ళు చెప్తున్నారు కదా, డ్రగ్ ఇన్స్పెక్టర్లను మేనేజ్ చేసుకుంటాం మేము అని చెప్పి, వాళ్ళు వచ్చే ఇన్ఫర్మేషన్ కూడా మాకు ముందే తెలుస్తుందని చెప్పి, లోపల అక్కడ లోపాయికారిగా, అవును
అవును, ఆ పదాలు కూడా చెప్పారు, చాలా చోట్ల చెప్పారు ఆ పదాలు.
అవును, లోపాయికారిగా ఒప్పందాలు లేకపోతే వాళ్ళకి ముందుగా ఇన్ఫర్మేషన్ ఎట్లా వస్తే ఎట్లా మేనేజ్ చేస్తారు?
ఎస్, ఎందుకంటే అవును, వందల కోట్ల వ్యాపారం నిర్వహించే మెడిప్లస్ CEO యజమానిగా ఉన్న మధుకర్ రెడ్డి కూడా ఒక ప్రెస్ నోట్ విడుదల చేశారు. అంటే తను ఈజీగా ప్రజల కోసము తమ మందుల్ని దారాదత్తం చేస్తున్నట్టుగా, వాళ్లకు ప్రజల కోసం తాము ఎక్కువ మొత్తంలో వాళ్ళకి డిస్కౌంట్ ఇచ్చి వ్యాపారం చేస్తున్నాం, ప్రజల ప్రాణాలే రక్షణ అన్నట్టుగా ప్రెస్ నోటు విడుదల చేసిన పరిస్థితి. వాళ్ళ ప్రతినిధులు కూడా బిగ్ టీవీ వెళ్ళిన తర్వాత చాలా మంచి ఆన్సర్స్ ఇచ్చారు, మీరు తెలివిగా మాట్లాడారని చెప్తున్నారు. మరి వాళ్ళ తెలివిగా ఎలాగా మాట్లాడారు, మరి మధుకర్ రెడ్డికి ఎలా అర్థమైంది అనేది కూడా ఖచ్చితంగా ఈ వ్యవహారాన్ని చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ కావచ్చు, ఖచ్చితంగా ఒక ఎంక్వైరీ కమిషన్ ఖచ్చితంగా వేయాలనేది కూడా మెడికల్ డ్రగ్స్ అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికే హైదరాబాద్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, చాలా చోట్ల చిన్న చిన్న షాపులు, గల్లీలో పెట్టుకున్న షాపులన్నీ కూడా మూతపడి ఉన్నాయి. వాళ్ళకు ఇప్పటికి కూడా పర్మిషన్స్ ఇవ్వకుండా డ్రగ్ కంట్రోల్ అధికారులు తమకేదైనా డబ్బులు ఇస్తేనే ఓపెన్ చేస్తామన్న యాంగిల్లో కూడా వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగా వాళ్ళు బిగ్ టీవీకి చెప్తున్నారు. మరి ఈ వ్యవహారాన్ని చాలా సీరియస్గా ప్రభుత్వం చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఒక పక్క ప్రభుత్వం ప్రజల రక్షణ ఆలోచిస్తుంది, ప్రజల రక్షణకు సంబంధించి సేఫ్టీ చర్యలు తీసుకోవాలి. ఆ కోణంలోనూ మీరు రైడ్ చేయాలంటే ఇది రివర్స్ కోణంలో రైడ్ జరిగినట్టుగా కూడా మనకు తేట తెల్లంగా కనిపిస్తున్న పరిస్థితి కొనసాగుతుంది.
All right, thanks for the updates Nagesh. At least ఇప్పుడైనా డ్రగ్ ఇన్స్పెక్టర్లు అసలు క్రాస్ చెక్ చేయడం అంటే అక్కడ తప్పు జరుగుతుందా లేదనే విషయాన్ని పక్కన పెడితే మేము చేసినటువంటి స్ట్రింగ్ ఆపరేషన్లో బయటకు వచ్చిన విషయం తప్ప కరెక్టా అనేది కూడా క్రాస్ చెక్ చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఒక క్లియర్ సర్టిఫికెట్ ఇస్తున్నటువంటి పరిస్థితి. సో దీన్ని ఏ విధంగా చూస్తారు? శాఖ మాత్యులు కావచ్చు, ఇతర కీలక మంత్రులు కావచ్చు, ఈ విషయానికి సంబంధించి కీలకమైనటువంటి విషయం ఇది. నిన్న దీని మీద దాదాపు గంట పాటు దీని మీద నిపుణులు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. అసలు వ్యాపారం ఎట్లా జరుగుతుంది, ఎలాంటి లొసుగులు ఉన్నాయి, చట్టాన్ని ఏ విధంగా మార్చుకుని వీళ్ళకి అనుకూలంగా మార్చుకుని చేస్తున్నారనే దానికి సంబంధించి కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు బయటకు వచ్చాయి. దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి ప్రజల ఆరోగ్యానికి సంబంధించి చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా అసలు తప్పు జరిగిందా లేదా అనేది, తప్పు చేశారా లేదనేది పక్కన పెడితే జరిగిందా లేదా అనే ఒక ఇన్వెస్టిగేషన్ అయితే జరగాల్సిన పరిస్థితి ప్రస్తుతం.